Hi friends, welcome to Tiranga TV. ఈ పార్లమెంట్ సమావేశాల్లో bjp కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా రెండు బిల్స్ని తీసుకొచ్చింది. మొదటిది 130th amendment bill 2025. ఈ బిల్ ప్రకారం ఏ పొలిటికల్ లీడర్ అయినా 30 రోజులు జైల్లో ఉండి లేదా ఏదైనా నేరంలో 5 years minimum శిక్ష పడేటట్లు ఉంటే వాళ్ళు మినిస్టర్గా, సీఎం, పీఎంగా ఉండటానికి వీలు లేకుండా చేస్తూ ఈ చట్టాన్ని పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రవేశపెట్టారు. అయితే దీనిపై ఇండియా కూటమి పార్టీలు ఈ బిల్లు తీసుకురావడానికి కారణం ప్రతిపక్ష పార్టీ లీడర్లను కావాలని కేసులు బుక్ చేసి కనీసం 30 రోజులు జైల్లో ఉంచుతారని, ఇది కేవలం ఇండియా కూటమి పార్టీలను టార్గెట్ చేస్తూ తీసుకొచ్చిన బిల్ అని అంటున్నారు. అయితే bjp కేంద్ర ప్రభుత్వం అమిత్ షా మాటల్లో చెప్పాలంటే చాలామంది అరవింద్ కేజ్రీవాల్, లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాళ్ళు జైల్లో ఉండి కూడా పవర్స్ని మిస్యూజ్ చేశారని, అంత పెద్ద కుంభకోణాలు ఆరోపణలు వచ్చినప్పుడు కూడా తమ పదవులకు రిజైన్ చేయలేదని చెప్పారు. వాళ్ళు పదవుల్లో ఉండడం వల్ల సిస్టమ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందన్నారు. అలాగే 2010లో అమిత్ షా జైలుకు వెళ్ళవలసి వచ్చినప్పుడు తన మంత్రి పదవికి రిజైన్ చేసినట్టు చెప్పారు. అలాగే దీనిపై ప్రధాని మోదీ మాట్లాడుతూ 50 గంటలు జైల్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీ తన జాబ్ కోల్పోతున్నప్పుడు జైల్లో శిక్ష పడిన ఒక మంత్రి, సీఎం, పీఎం తమ పదవులను నుంచి దిగిపోకుండా ఎలా ఉంటారని ప్రశ్నించారు. ఇది కదా పాయింట్. గవర్నమెంట్లో పనిచేసే క్లర్క్కి, సీఎంకి, పీఎంకైనా ఒకే చట్టం ఉండాలని ప్రధాని మోదీ చెప్పారు. అయితే యూపీఏ గవర్నమెంట్ టైంలో 2013లో ప్రధానిగా ఉన్న manmohan sing పార్లమెంట్లో తీసుకువచ్చిన బిల్కి సంబంధించిన ఆర్డినెన్స్ పేపర్స్ని ప్రెస్ మీట్లో rahul gandhi అందరి ముందు చించి పారేస్తూ ఇది కంప్లీట్గా నాన్ సెన్స్ అని, ఇలాంటి ఆర్డినెన్స్ పేపర్స్ని చించి అవతల పడేయాలని, ఇది నా పర్సనల్ ఒపీనియన్ అని ప్రెస్ మీట్లో చెప్పారు. ఆ ఆర్డినెన్స్ ఏంటో మీకు తెలుసా? అప్పట్లో సుప్రీంకోర్టు సీరియస్ క్రైమ్ చేసిన పొలిటీషియన్స్కి మినిమం 2 to 3 years శిక్ష పడే అవకాశం ఉన్న కేసులో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీస్ పదవిలో కొనసాగడానికి వీలు లేదని ఒక తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ అప్పటి యూపీఏ ప్రభుత్వం ప్రధాని manmohan sing పార్లమెంట్లో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆ ఆర్డినెన్స్ ప్రకారం ఎమ్మెల్యేస్, ఎంపీస్ క్రైమ్స్లో ఉన్నా కానీ పదవిలో కొనసాగవచ్చని ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అయితే rahul gandhi ఆర్డినెన్స్ బిల్ని ప్రెస్ మీట్కి చూపిస్తూ అలాంటి ఆర్డినెన్స్ తీసుకొస్తే రాజకీయాల్లోకి నేరస్తులు వస్తారని, రాజకీయాల్లోకి వచ్చిన వారు కూడా పదవులు అడ్డు పెట్టుకొని నేరాలు చేస్తారని, కాబట్టి ఈ ఆర్డినెన్స్ ఒక నాన్ సెన్స్, చింపి అవతల పారేయాలని ప్రెస్ మీట్లో చెప్పారు. చించి పారేశారు. రాజకీయాల్లో అవినీతిని తగ్గించాలంటే చట్టాలపై ఇలా కాంప్రమైజ్ కాకూడదని సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా సొంత పార్టీ కాంగ్రెస్ తెచ్చిన బిల్కి వ్యతిరేకంగా అప్పట్లో rahul gandhi మాట్లాడారు. మరి అప్పట్లో మాట్లాడిన నోరు ఇప్పుడేమైంది? ఏదైతే అప్పుడు rahul gandhi చెప్పారో ఈ పార్లమెంట్ సమావేశంలో 130th amendment bill 2025ని PM Modi తీసుకొచ్చారు. అయితే ఒకప్పుడు ఇలాంటి బిల్లు ఉండాలని చెప్పిన rahul gandhi ఇప్పుడు మాత్రం ఈ బిల్లు తీసుకురావడానికి కారణం ఇండి కూటమి పార్టీల లీడర్లను టార్గెట్ చేయడానికి చెప్తున్నారు. అయితే ఒక కామన్ మ్యాన్ లాగా ఆలోచిస్తే ఎంతమంది పొలిటికల్ లీడర్లు కొన్ని వందల కోట్లతో సిబిఐ, ఈడీ, IT raids అప్పుడు దొరుకుతున్నారు. కానీ ఆ కేసులు అన్నీ కూడా తర్వాత ఊరికేనే పోతున్నాయి, సంవత్సరాల తరబడి కోర్టులోనే ఉంటున్నాయి. అయితే ఈ బిల్లు వల్ల అలా దొరికిన అవినీతి రాజకీయ నాయకులకి ఇక రాజకీయ భవిష్యత్తు ఉండదు, వెంటనే పదవి పోతుంది. ఒకవేళ కాంగ్రెస్ చెప్తున్నట్టు ఇండి కూటమి లీడర్లను bjp టార్గెట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల్లో అవినీతి పరులైన bjp లీడర్లను కూడా కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేయవచ్చు. దీనివల్ల ఫైనల్గా అన్ని పార్టీలోని అవినీతి పరులు పోయి నిజాయితీ పరులు రాజకీయాల్లో ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల కామన్ మ్యాన్కి మేలు జరుగుతుంది. అయితే ఏ నేరం చేసినా రాజకీయ నాయకుడిని జైలుకు పంపించవద్దు, పదవి పోవద్దు అని కాంగ్రెస్ పార్టీ చెబుతున్న సిద్ధాంత ప్రకారం చూస్తే ఇక ఎప్పటికీ అవినీతి రాజకీయ నాయకులకి వ్యతిరేకంగా దేశంలో ఎలాంటి బిల్ తీసుకురాలేం. ఫైనల్గా క్రైమ్కి, కరప్షన్కి దూరంగా ఉన్న లీడర్లు ఏ పార్టీలో ఉన్నా భయపడాల్సిన అవసరం లేదు. ఇక రెండవ bill promotion and regulation of online gaming law 2025. సింపుల్గా చెప్పాలంటే ఆన్లైన్ gaming bill 2025. ఈ గేమింగ్ చట్టం ప్రకారం ఆన్లైన్ ద్వారా మనీ పెట్టి ఆడే అన్ని గేమ్స్ని బ్యాన్ చేశారు. ఒకవేళ ఏదైనా online gaming company online money betting ద్వారా గేమ్స్ని ఆడిస్తే 3 ఏళ్ళు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా వేస్తారు. అలాగే ఈ ఆన్లైన్ గేమ్స్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్లో నటించిన వారికి మ్యాక్సిమం 2 ఏళ్ళు జైలు శిక్ష, 50 లక్షల ఫైన్ వేయవచ్చు. అయితే ఈ ఆన్లైన్ గేమ్స్ని మనీ పెట్టి ఆడేవారిని మట్టుకు నేరస్తులుగా కాకుండా బాధితులుగా ఈ బిల్లులో చెప్పారు. అంటే మనీ పెట్టి ఆన్లైన్లో గేమ్ ఆడే వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. కానీ ఆన్లైన్లో గేమ్ పెట్టిన కంపెనీకి, దాన్ని అడ్వర్టైజ్ చేసిన వారికి శిక్షలు ఉంటాయి. అలాగే ఫ్రీ గేమ్స్ అందుబాటులో ఉంటాయి, ఇది గుర్తుంచుకోండి. అయితే దీనిపై National Congress party president Kharge మాట్లాడుతూ దీనివల్ల దేశం 20,000 కోట్ల GST ఆదాయం పోతుందని, అలాగే దేశంలోని 2,000కు పైగా గేమింగ్ స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయని, వీటిలో వేల మంది IT ఉద్యోగులు పనిచేస్తున్నారని, ఈ బిల్లు వల్ల ఆ జాబ్స్ పోతాయని చెప్పారు. అంతేకాకుండా 23,000 కోట్ల ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే FDI online gaming కంపెనీస్లో ఉన్నాయన్నారు. డిజిటల్ ఎకానమీని చంపేయడం ద్వారా ప్రధాని మోదీ సాధించాలనుకున్న $10 ట్రిలియన్ ఎకానమీ ఎలా సాధ్యమని kharge ప్రశ్నించారు. అలాగే గవర్నమెంట్ చెప్పినట్టు illegal money extraction, national security threat లాంటివి ఆన్లైన్ గేమ్ ద్వారా జరుగుతున్నాయని చెప్తున్న గవర్నమెంట్ అలాంటి గేమ్స్ URL black చేయొచ్చని, అంతేకాని పూర్తిగా మనీ పెట్టి ఆడే ఆన్లైన్ గేమ్స్ని ఆడకుండా చట్టం చేయకూడదని చెప్పారు. దీనిపై ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్ మాట్లాడుతూ దేశంలో 45 కోట్ల మంది ప్రస్తుతం ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారని, ప్రతి సంవత్సరము 20,000 కోట్ల మనీ పోగొట్టుకుంటున్నారని చెప్పారు. అంతేకాకుండా ఆన్లైన్ గేమ్ అడిక్షన్ ద్వారా యూత్లో సూసైడ్ రేటింగ్ పెరిగిందన్నారు. China, Eastern European countries proper mechanism, KYC enroll, proper tax system పాటించకుండా ఆన్లైన్ గేమ్స్ని ఇండియాలో తీసుకొస్తున్నాయని, దీనివల్ల మనీ లాండరింగ్, డేటాను దొంగలించడం లాంటివి జరగడంతో పాటు టెర్రరిస్టులకు ఫండింగ్ కూడా జరుగుతుందని చెప్పారు. ఇది దేశ సెక్యూరిటీకి మంచిది కాదన్నారు. ఇలాంటి అన్రెగ్యులేటెడ్ ఆన్లైన్ గేమింగ్ వల్ల ఇండియన్ నుండి ప్రతి సంవత్సరం 8 లక్షల కోట్ల మనీ ఫారెన్ కంట్రీస్కి వెళ్తుందన్నారు. అలాగే kharge చెప్పినట్లు ఆన్లైన్ గేమింగ్ కంపెనీల URL black చేస్తే VPN ద్వారా ఆడొచ్చని, అందుకే పూర్తిగా మనీ పెట్టి ఆడే గేమ్స్ని బ్లాక్ చేస్తున్నామని చెప్పారు. అలాగే ఈ బిల్ ద్వారా కొంతమంది జాబ్స్ పోతున్నాయని, GST ఆదాయం తగ్గుతుందని చెప్పి ఇల్లీగల్ గేమ్స్ని ఎంకరేజ్ చేయలేమని చెప్పారు. అంతేకాకుండా ఆన్లైన్ గేమ్స్ బ్యాన్ చేయడం ద్వారా పూర్తిగా జాబ్స్ పోవని, ఫ్రీగా ఆడే గేమ్స్ని గేమింగ్ కంపెనీస్ని కొనసాగించవచ్చన్నారు. అయితే ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్ ద్వారా మన తెలుగు రాష్ట్రంలోనే చాలామంది సూసైడ్ చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఇండియా గేమింగ్ రిపోర్ట్ ప్రకారం ప్రపంచంలో మొత్తం ఆన్లైన్ గేమ్ యూజర్స్లో 20% మంది మన దేశం వాళ్ళే ఉన్నారు. 2024 సంవత్సరానికి డాటా $3.7 బిలియన్ ఉన్న ఈ ఇండస్ట్రీ 2029 నాటికి $9.1 బిలియన్ ఇండస్ట్రీగా పెరుగుతుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం భారత్ తీసుకొచ్చిన promotion and regulation of online gaming law 2025 bill ద్వారా మనీతో ఆడే గేమ్స్ ఆపివేస్తున్నట్టు దేశంలోని ఆన్లైన్ గేమింగ్ కంపెనీస్ ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రెండు బిల్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video. జై హింద్.